పహల్గాం ఉగ్రదాడికి భారత సైన్యం పాకిస్తాన్ మీద ప్రతీకారం తీర్చుకుంటూ ఆపరేషన్ సింధూర్ని ప్రయోగించిన నేపథ్యంలో ఆపరేషన్ సింధూర్కి ఇప్పుడు ప్రతీకారంగా పాక్ అయితే భారత్లోని కొన్ని ప్రాంతాలలో కాల్పులకి తెగబడింది. అయితే పాకిస్తాన్ ఎత్తులను భారత సైన్యం చాకచక్యంగా చిత్తు చేశాయి. చిత్తు చేయడమే కాదు, పాకిస్తాన్కి చెందినటువంటి యాభై ఆత్మాహుతి డ్రోన్లను, అలాగే మూడు ఫైటర్ జెట్లను, కొన్ని మిసైల్స్ను పేల్చేశాయి. పేల్చివేయడంతో పాటుగా నేల కూల్చాయి. భారత రక్షణ వ్యవస్థలో ఉన్నటువంటి అమ్ముల పొదలోని ఒక మంచి అస్త్రమైనటువంటి ఎస్ ఫోర్ హండ్రెడ్ అనే సుదర్శన చక్రం ద్వారా పాకిస్తాన్ సైన్యం మన భారత సరిహద్దు ప్రాంతాల్లోకి ఈ ఆత్మాహుతి డ్రోన్లను, అలాగే ఈ మిసైల్స్ను, ఈ ఫైటర్ జెట్లతో వారు కొన్ని ప్రాంతాల్లో దాడి చేసేటువంటి ప్రయత్నం చేసిన నేపథ్యంలో ఎస్ ఫోర్ హండ్రెడ్ వాటిని విజయవంతంగా తిప్పికొట్టింది. తిప్పికొట్టడమే కాకుండా మన భారత సైన్యం, మన భారత త్రివిధ దళాలు పాకిస్తాన్లో ఉన్నటువంటి ఆర్మీ క్యాంపుల మీద దాడి చేయడం జరిగింది. దా ఆ దాడి దెబ్బకి ఆర్మీ క్యాంపులు అయితే ధ్వంసం అయ్యాయి. వాటితో పాటుగా మన నౌకాదళంలో ఉన్నటువంటి ఐఎన్ఎస్ విక్రాంత్ కరాచీలో ఉన్నటువంటి ఒక పోర్టు మీద దాడి చేయడం జరిగింది. ఆ పోర్టులో ఉన్నటువంటి యాభైకి పైగా యుద్ధ నౌకలు ధ్వంసమైనట్లుగా మనకి తెలుస్తూ ఉంది. అసలు మన భారత భద్రతా బలగాలు, మన భారత సైన్యం, మన భారత త్రివిధ దళాలు పాకిస్తాన్లో ఉన్నటువంటి ఎక్కడెక్కడ ఆర్మీ బేసుల మీద దాడి చేసిందనేది ఒకసారి మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ అయితే చేసుకుందాం. పాక్ మిలిటరీ పోస్టులు ధ్వంసం, వీడియో షేర్ చేసినటువంటి ఇండియన్ ఆర్మీ. భారత్ పాకిస్తాన్ల మధ్య ఉద్రిక్తతలు మరింత తీవ్రమయ్యాయి. ఆపరేషన్ సింధూర్కు ప్రతిగా దాయాది సైన్యం రెచ్చగొట్టేటువంటి చర్యలకు పాల్పడింది. నియంత్రణ రేఖ వెంబడి కాల్పులు జరుపుతూ ఉంది. వీటిని భారత ఆర్మీ సమర్థవంతంగా తిప్పికొట్టింది. అందుకు సంబంధించినటువంటి వీడియోను భారత సైన్యం విడుదల చేసింది. యాంటీ ట్యాంక్ గైడెడ్ మిసైల్స్తో పాక్ మిలిటరీ పోస్టులను భారత సైన్యం ధ్వంసం చేసినట్లుగా తెలుస్తూ ఉంది. భారత దాడిలో పాక్ పోస్టులు కుప్పకూలిన దృశ్యాలు ఆ వీడియోలో అయితే ఉన్నాయి. అయితే ఏ సెక్టార్లో పాక్ని నేల కూర్చింది భారత సైన్యం అనేది మాత్రం తెలియరాలేదు. సరిహద్దుల్లో పాక్ డ్రోన్ల దాడులను సమర్థవంతంగా తిప్పికొడుతున్నామంటూ కూడా భారత సైన్యం ప్రకటించింది. ఇప్పటి వరకు యాభై డ్రోన్లను కుప్పకూల్చినట్లుగా కూల్చినట్లుగా మన భారత రక్షణ వ్యవస్థ అయితే మనకు తెలియజేసింది. భారత రక్షణ వ్యవస్థ తెలియజేసిన దాని ప్రకారంగా పాకిస్తాన్ భారత సరిహద్దు ప్రాంతాల్లో పదిహేను చోట్ల ఈ కాల్పులకు తెగబడినప్పటికీ ఆ కాల్పులని మనం చాకచక్యంగా తిప్పికొట్టగలిగాం. ఇప్పటి వరకు భారత్కి ఎటువంటి ప్రాణ నష్టం కానీ అలాగే ఎటువంటి ఆస్తి నష్టం కానీ సంభవించలేదంటూ కూడా భారత రక్షణ శాఖ అయితే వెల్లడించడం జరిగింది. అలాగే ఇండియన్ ఆర్మీ పాకిస్తాన్లో చేసినటువంటి ఈ మిలిటరీ ఈ మిలిటరీ క్యాంపుల మీద దాడి ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి వీడియోని షేర్ చేశారు. ఆ వీడియోలో అసలు ఏముందనేది ఒకసారి చూద్దాం మనం. ఆ వీడియో చూసుకున్నట్లయితే క్లియర్ క్లియర్గా ఉంది. మళ్ళీ చూద్దాం. ఆపరేషన్ సింధూర్, పాకిస్తాన్లోని ఆర్మీ బేస్లు ఏవైతే ఉన్నాయో ఆ ఆర్మీ బేస్ల మీద మన వాళ్ళు దాడి చేసి వాటిని ధ్వంసం చేసినట్లుగా ఇండియన్ ఆర్మీ అయితే తెలియజేస్తూ ఉంది. సో ఇప్పటికే చూసుకున్నట్లయితే దాయాది దేశానికి నిజంగా భయం అంటే ఏంటో తెలిసింది. ఒక రాత్రి మొత్తం కాలరాత్రిగా మారింది. నిన్న చూసుకున్నట్లయితే భారత్ పాకిస్తాన్ల మధ్య యుద్ధ మేఘాలు కమ్ముకున్నాయి. యుద్ధం ప్రారంభమైందా అనేటువంటి పరిస్థితులు అయితే మనం చూసాం. ఈ నేపథ్యంలోనే ఆపరేషన్ సింధూర్కి ప్రతీకారంగా పాకిస్తాన్ భారత్ మీద కొన్ని చోట్ల దాడులు చేసేటువంటి ప్రయత్నం చేసింది. అందులో భాగంగానే ఆత్మాహుతి డ్రోన్లను, ఫైటర్ జెట్లను, కొన్ని క్షిపణులను కూడా ప్రయోగించింది. ఫైటర్ జెట్ల విషయానికి వస్తే మూడు ఫైటర్ జెట్లను ఎస్ ఫోర్ హండ్రెడ్ నేలకూల్చడం జరిగింది. జేఎఫ్ సెవెంటీన్ రెండు ఫైటర్ జెట్లు, అలాగే ఎఫ్ సిక్స్టీన్ అనేటువంటి ఒక ఫైటర్ జెట్లను చాకచక్యంగా ఎస్ ఫోర్ హండ్రెడ్ అనేటువంటి ఆ వ్యవస్థ ఏదైతే ఉందో అది యాక్టివేట్ అయ్యి ఆ మూడు ఫైటర్ జెట్లను కూడా నేలకూల్చడం మనం చూసాం. అలాగే ఎఫ్ సిక్స్టీన్ని మొత్తం నిర్వహిస్తున్నటువంటి ఒక పైలట్ కూడా మన భారత భద్రతా బలగాల అదుపులో అయితే ఉన్నారు. మొత్తంగా చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు నిన్న రాత్రి నుంచి చేస్తున్నటువంటి దాడిలో భారత్ పాకిస్తాన్కి చెందినటువంటి యాభైకి పైగా ఆత్మాహుతి డ్రోన్లను నిజంగా పేల్చివేయడం జరిగింది. అలాగే కొన్ని క్షిపణులు కూడా చాకచక్యంగా పేల్చివేయడం జరిగింది. దాంతోపాటుగా మనం చూసుకున్నట్లయితే ఐఎన్ఎస్ విక్రాంత్ నిజంగా యాక్టివేట్ అయింది. యాక్టివేట్ అయిన తర్వాత రంగంలో దిగింది. దిగి కరాచీ పోర్ట్లో అది మోత మోగించింది. కరాచీ పోర్ట్లో ఉన్నటువంటి యుద్ధ నౌకలు అక్కడ పెద్ద ఎత్తున ధ్వంసమైనట్లుగా మనకు తెలుస్తూ ఉంది. కరాచీ పోర్ట్ ఏదైతే ఉందో ఆ కరాచీ పోర్ట్ నుంచే పాకిస్తాన్కి చెందినటువంటి అరవై శాతం రవాణా జరుగుతూ ఉంటుంది. అంటే యుద్ధమే అనివార్యం అయితే పాకిస్తాన్ సైన్యానికి కావాల్సినటువంటి యుద్ధ సామాగ్రిని ఆ నౌక అంటే ఆ పోర్ట్ నుంచే నౌకా మార్గంలో కూడా వారు తరలించేలాగా దాన్ని ఏర్పాటు చేశారు. అయితే అందుకే భారత నౌకా దళం అయితే దాన్ని చాకచక్యంగా పేల్చివేయడం జరిగింది. అలాగే వాయుసేన కూడా నిన్న పాకిస్తాన్కి తగిన రీతిలోనే బుద్ధి చెప్పింది. మొనంగా మొత్తంగా చూసుకున్నట్లయితే భారత త్రివిధ దళాలు రంగంలోకి దిగాయి. రంగంలోకి దిగి పాకిస్తాన్ ఎత్తులు ఏవైతే ఉన్నాయో వాటిని చిత్తు చేస్తూ ఉన్నాయి. పరిస్థితి చూసుకున్నట్లయితే అధ్వానంగా అయితే తయారైంది. పాకిస్తాన్ ఇప్పటికే ఆర్థిక సంక్షోభంలో కొట్టుమిట్టాడుతూ ఉంది. అలాగే ఆహార కొరతతో కూడా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంది. దానికి తోడు ఇప్పుడు భారత్తో కయ్యానికి కాలు దువ్వితే పాకిస్తాన్ పరిస్థితి ఎలా ఉంటుందనేది భారత సైన్యం అయితే ఒక్క రాత్రిలోనే, అందులో కూడా ముప్పై ఐదు నిమిషాల్లోనే వారికి ఒక క్లారిటీ, ఒక స్పష్టత అయితే ఇచ్చేసింది. ఈ నేపథ్యంలోనే మేము యుద్ధానికి కాలు దువ్వడం లేదు అంటూ పాకిస్తాన్ మంత్రులు చెబుతూనే మరోవైపు మాత్రం ఎల్ఓసి దగ్గర కాల్పులకు తెగబడుతూ ఉన్నారు. ఇప్పటికే ఎల్ఓసి దగ్గర పాకిస్తాన్కి చెందినటువంటి సైన్యం చేసినటువంటి కాల్పుల్లో అభంశుభం తెలియనటువంటి కొంతమంది జమ్మూ కాశ్మీర్కి చెందినటువంటి పౌరులైతే అక్కడ మరణించడం జరిగింది. మొత్తంగా చూసుకున్నట్లయితే పాక్ మిలిటరీ పోస్టులు ఏవైతే ఉన్నాయో వాటిని ధ్వంసం చేసి ఇండియన్ ఆర్మీ ఒక వీడియోనైతే విడుదల చేయడం జరిగింది. ఆ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున సర్క్యులేట్ అవుతూ ఉంది. నిజంగా భారత సైనికులు జమ్మూ కాశ్మీర్లో పహారా కాస్తూ ఉన్నారు. పాక్ మన మీద కుట్ర బుద్ధిని ప్రదర్శిస్తూ పాక్ ప్రయోగించినటువంటి క్షిపణులు నిజంగా చాకచక్యంగా మన వాళ్ళు తిప్పికొడుతూ ఉన్నారు. తిప్పికొట్టడంతో పాటుగా అసలు పాకిస్తాన్ మూలాలను కూడా దెబ్బకొట్టాలని వ్యూహాత్మకంగా భారత సైన్యం అడుగులు వేస్తూ ఉంది. అందులో భాగంగానే ఐఎన్ఎస్ విక్రాంత్తో పాటుగా ఇప్పుడు మన భారత రక్షణ వ్యవస్థలో ఉన్నటువంటి అమ్ముల పొదలోని ఎన్నో అంటే యుద్ధ సామాగ్రి ఏదైతే ఉందో వాటిని యాక్టివేట్ చేశాయి. ఇప్పుడు ఆ యుద్ధ సామాగ్రితోనే పాకిస్తాన్కి తగిన బుద్ధి చెప్తూ మన పాకిస్తాన్ చేస్తున్నటువంటి ఎత్తులను భారత సైన్యం చిత్తు చేస్తూ ఉంది. Thank you so much.